అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఐదు వందల ముప్పై మూడు గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం ఆరు కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. పట్టాభిపురం స్తంభాల గారు రోడ్డుకి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే శ్యామలా నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఐదు వందల ముప్పై మూడు గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట అండి. ఇప్పుడు గజం మనకి కేవలం ఇరవై ఎనిమిది వేల నూట నలభై మూడు రూపాయలు చొప్పున బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందండి. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మంచి ల్యాండ్ అనమాట. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది అనమాట అండి. సో మొత్తంగా ఇది మనకి ఐదు వందల ముప్పై మూడు గజాల ల్యాండ్ అనేది ఒక కోటి యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది మనకి ఒక కోటి యాభై ఒక లక్ష అవ్వచ్చు, యాభై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు ఇంట్రెస్ట్ ఉండి నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.